రాంగ్ ఆన్సర్ రాంగ్ అక్క మీరు
చెప్పండి చెప్పండి.
చూడక్క చెప్తా వస్తున్నా రాంగ్ ఆన్సర్ సైలెంట్ ఉండండి అక్క రాంగ్ ఆన్సర్
పచ్చిమిరపకాయ బజ్జీ
బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ
పచ్చిమిరపకాయ బజ్జీ బొంబాయి రవ్వ.
wrong answer
Soan papdi mirchi bajji.
wrong answer
జమునక్క చెప్పు.
మిరపకాయ బజ్జి సోంపప్పులు wrong answer wrong answer wrong answer wrong answer చెప్పేసి గమ్ముకుండాలి ఇంకా మీరు అక్క రాంగ్ ఆన్సర్ అక్క మీరు
మిరపకాయ బజ్జీ కేకు.
ఫాస్ట్గా చెప్పండి మళ్ళీ మ్యూజికల్ చైర్ ఆడాలి మనం.
అది టైం అవుతా ఉంది ఎనిమిది అయింది టైం.
ఆ, ఇక్కడ నుంచి లైన్ ఉంటుంది
పదైనా ఉంటాం లేదు స్వామి బయట కూర్చొని ఆడుకుంటాం.
కాదులే అందరు చెప్పాడు ఆడదు నర్సరీ వెరైటీగా చెప్పు.
ఓ సూపర్.
ఆ రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది.
హస్బెండ్ అంట. ఆ సునంద నన్ను కూడా అడిగి చెప్తా. సునంద సమోసా సమోసా లడ్డు నేను చెప్పాను ఆన్సర్.
ఆన్సర్ మా మా ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. అందరికి ఒక క్లూ ఇస్తా నేను ఎవరు ఫస్ట్ చెప్తారో వాళ్ళే మీ దయచేసి మీరు మాత్రం చెప్పకండి. అందరికి ఒక క్లూ చెప్తున్నా శివయ్య స్వామి గారికి ఇష్టమైన స్వీట్ అది దాన్ని మీరు ఎవరో గెస్ చేసి చెప్పండి
ఆ? ఆ?
ఒకసారి గెస్ చేసి చెప్పండి స్వామి స్వామి స్వీట్ స్వీట్
నాకు రెండు స్వీట్లు ఏమంటే సరిపోద్ది.
స్వామి ఈరోజు మన మెండపోయే స్నాక్ ఏంటి స్వీట్ హాట్ ఏం స్వీట్ ఏం హాట్?
స్వీట్ వచ్చేసి అదే
అదే చెప్పండి.
బొబ్బట్లు బొబ్బట్లు ఆడొచ్చి మిక్చరు
మిక్చర్ కాదు మిరపకాయ బజ్జీ.
అయ్యా ఇది బజ్జీ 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 బజ్జీలు బజ్జీలు ఇస్తున్నాం అందరికి.